హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి తార్ రోడ్డుకి, అది కూడా డబుల్ రోడ్డు అండి. తార్ రోడ్డు కూడా డబుల్ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది. ఇది మొత్తం తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం మంచి ఎర్రగా, అలాగే ప్లెయిన్ ల్యాండ్. దీనికి రెండు బోర్లు, అలాగే కరెంటు. పొలం చుట్టూరు కూడా జాలీ ఫినిషింగ్ తోటి ఈ పొలం ఉంటుందండి. మంచి ఎర్ర నేల, అలాగే విలేజ్కి దగ్గరలో, అంటే ఊరి పక్కనే ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక అనంత సాగరం మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్ అండి. అలాగే మండల హెడ్ క్వార్టర్ కూడా ఈ ల్యాండ్ దగ్గరలో ఉంటుంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పన్నెండు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యా ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.